హాయ్ హలో, నేనండి మీ అరుణాని. ఈరోజు నేనైతే పండగ స్పెషల్ ముందే కార బూందీ అయితే చేసేస్తున్నానండి. అవునండి, నేను కాస్త ముందుగా చేస్తున్నాను. హైదరాబాద్ నుంచి మా అక్క బాబు వస్తున్నారనమాట. అందుకని చెప్పేసి నేను ఇప్పుడే స్టార్ట్ చేసేసాను. అయితే బూందీలో నేను ఎలా చేస్తానో సింపుల్గా, ఈజీగా, చాలా నీట్గా బయట స్వీట్ షాప్లో దొరికేలాగా ఉంటుందండి. ఇక్కడ నేను ఎలా చేస్తానో చూపించేస్తాను. ముందుగా శనగపిండిని అయితే తీసుకున్నానండి, హాఫ్ కేజీ శనగపిండి. ఎక్కడా కూడా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇందులో బియ్య పిండి కానీ లేదంటే తినే సోడా కానీ ఇలాంటివి ఏవి కూడా లేకుండా ఉత్తి శనగపిండి మాత్రమే తీసుకోండి. బయట షాపుల్లో వాళ్ళు వేస్తారో వేరో మనకు అనవసరం. మనం ఇంట్లో పర్ఫెక్ట్గా బయట ఫుడ్ తినేటప్పుడు ఎలాగూ జాగ్రత్తలు తీసుకోలేము. ఇంట్లో తినేటప్పుడైనా మనం కొన్నిటిని వాడకుండా ఉంటే చాలా మంచిదండి నా ఉద్దేశం అయితే. తినే సోడా వేయక్కర్లేదు. నేను చూపిస్తాను చూడండి ఎంత నీట్గా వస్తాయో. ఏం లేదండి, పిండి కలుపుకునే విధానం బట్టి బూందీ దూసుకోవడం చాలా ఈజీ అండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా పర్ఫెక్ట్గా చేసేస్తారు ఈ బూందీని. మరి చూసేద్దాం చూడండి, పిండిని ఇలా కొంతసేపు కలిసే వరకు కలుపుకోండి. మనం ఎంత బాగా కలుపుకుంటే అంత మంచిదనమాట. ఎక్కడా ఉండలు లేకుండా మొత్తం కూడా కలిసిపోవాలి. ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు పిండిని అలా కలుపుతూనే ఉండాలండి. సరే, పక్కన పెట్టేసుకున్నాం కలిపి. ఈలోపు ప్యాన్లో ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ వాడతానండి. లోతుగా ఉన్న కళాయిని అయితే తీసుకోవాలి. అలాంటి కళాయిలో నూనె పోసుకొని నూనె చాలా వరకు వేడెక్కాలండి. ఒక మోసరుగా కూడా కాదు, బాగా ఎలా అంటే ఒక చుక్క మనం వేస్తే అలా వెళ్ళి ఎమ్మటనే పైకి వచ్చేయాలి. అంటే అంత బాగా నూనె కాగాలి. అంటే ఇప్పుడు నేను చూపించే విధంగా చూస్తే ఇంకా నూనె సరిగ్గా కాగలేదని అర్థం అండి. చూసారా, వేసిన బూందీ పైకి రావట్లేదు అంటే ఏంటంటే కాలేదని అర్థం. ఇదిగోండి, తెలిసే కదా అందరికీ, ఇది బూందీ దూసుకునే గిన్నె అండి. ఇది లేకపోయినా స్టీల్ దాంతోనైనా మన ఇంట్లో ఉన్న దాంతోనైనా దూసేసుకోవచ్చు.
చాలా ఈజీ అండ్ సింపుల్ అండి. నూనె హీట్ ఎక్కిన తర్వాత ఇదిగోండి ఇలా జారుగా కలుపుకొని మనం ఏమీ చేయక్కర్లేదు. చూసారు కదా పడిపోతుంది. అలాగా అలా తడితే చాలండి, అంతే. కాస్త ఓపికగా ఒకేసారి అయిపోదండి, నిదానంగా కొన్ని కొన్ని వేసుకుంటూ ఎంత బాగా ఎంత నీట్గా చక్కగా తీసుకోవచ్చు అన్నమాట మనం బూందీని. నేనైతే మొత్తం ఒకేసారి ఏగనివ్వకుండా మొత్తం తీసేస్తానండి. తీసేసి పక్కన పెట్టుకొని ఫైనల్గా లాస్ట్లో అయితే వేయించుకుందాం. అలా అయితే ఒకటి మాడిపోయి ఒకటి కలర్ వచ్చి రాకుండా, అలా కాకుండా అంతా ఒకే సమపాళంలో ఉంటుందన్నమాట. బెజ్జాల గిన్నె అయితే తీసుకున్నానండి. ఏమన్నా నూనె ఉంటే ఇంకిపోతుంది కదా అని నేనైతే తీసేస్తున్నాను. మళ్ళీ ఒకసారి వేస్తాను తర్వాత అన్నీ కలిపి. మీకు నేను నెక్స్ట్ బూందీ లడ్డు కూడా చూపిస్తానండి. ఇదే కాకుండా మీకు ఏదైనా పిండి వంటలంటే ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే మెసేజ్ చేసేయండి. ఖచ్చితంగా ఆ పిండి వంటని మీకోసం చేసి చూపించే బాధ్యత నాది. అవునండి. మళ్ళీ ఒకసారి అయితే వేసుకుంటున్నాను. అట్లా మూడు నుంచి నాలుగు సార్లు కొంచెం కొంచెంగా, మరి ఒకేసారి వేసేసేది కాదు కదా ఇది, కాస్త ఓపిక అయితే కావాలి. ఒక ఫోర్ టైమ్స్ వేస్తే అయిపోతుందిలేండి. నేను కూడా హాఫ్ కేజీ పిండి కలిపాను కదా మీకు చూపించడం కోసం. అలాగా అలా కదిపాను, పడతానే ఉన్నాయి ఆల్రెడీ. మళ్ళీ ఇవి కూడా కలిపి తీసుకుందాం. పర్లేదండి, ఇక్కడ ఉండ పడింది, ఏమవదు, వేగితే వచ్చేస్తుంది, విడిలిపోతాయి. చూసారు కదా. నేనైతే చాలా సింపుల్గా చూసారండి ముత్యాల్లాగా ఎలా ఉందో. ఏం లేదండి, చిన్న టిప్స్ అంతే, ఏమీ వేయక్కర్లేదు. కాస్త లూజ్గా కలుపుకుంటే ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల వరకు సరిపోతుంది. ఇక ఇలా బూందీ మొత్తాన్ని అయితే నేను దూసేస్తాను.
అంతా కలిపి తర్వాత వేసుకోవచ్చండి. బూందీ లడ్డు కూడా దగ్గర దగ్గర ఇదే ప్రాసెస్ అండి. కాకపోతే ఇంత ఏగక్కర్లేదు, ఒక్కసారి నూనెలో ఫ్రై అయ్యి బయటకు వచ్చేస్తే సరిపోతుంది. ఈసారి మీకు కంపల్సరీగా లడ్డు చేసి చూపిస్తాను. చూసారు కదండి ఎంత సింపుల్గానో చక్కగా ఎవరితో కూడా అవసరం లేకుండా మనం ఒక్కళ్ళమే ఇంట్లో ఉండి పిల్లలు స్కూల్ నుంచి వచ్చేలోపు చక్కగా చేసి పెట్టుకోవచ్చండి కారం బూందీని. మధ్యలో అలా ఉండపడినా ఏమవుదండి, ఏగినాక విడిలిపోతుంది. ఇక మొత్తాన్ని కూడా నేను ఇప్పుడు వేసేసి మళ్ళీ ఒకసారి బాగా ఏగనివ్వాలండి. చక్కగా ఏగిపోయి మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి బూందీ మొత్తాన్ని. ఇదిగోండి మనం హాఫ్ కేజీకి ఇప్పుడు వరకు దోసిన బూందీ మొత్తం అయితే ఇది. అలా దోసుకున్న బూందీని మళ్ళీ బెజ్జాల గిన్నెలోకి వేసేసుకోవాలండి. మంచి కలర్ వచ్చే వరకు కాలనిచ్చుకోవాలి. కలర్ వచ్చిందండి, తీసేస్తున్నాను ఇంక నేను. బెజ్జాల గిన్నె లేని వాళ్ళు పేపర్ మీద అయినా వేసుకోవచ్చండి. న్యూస్ పేపర్ మీద ఆయిల్ ఏమన్నా ఉంటే లాగేస్తుంది. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలండి, ఏమీ వేయకూడదు. పిండినైతే ఒకసారి జల్లించుకోవాలి, చెక్ చేసుకోవాలండి. అంతే, ఎటువంటి తినే సోడాలు ఏవి మనం అయితే ఏమీ వేయలేదండి, డైరెక్ట్గా పిండి కలుపుకున్నాం. ఇక బూందీ మొత్తం వేగిపోయిందండి. బూందీని అయితే జల్లిబుట్టలోకి తీసుకున్నాం. ఇప్పుడు అదే నూనెలో పల్లీలు వేయించుకుందాం. పల్లీలు కాస్త ఎక్కువగా వేసుకుంటే బాగుంటాయండి. పల్లీల తర్వాత పుట్నాలు కూడా వేపుకుందామండి.
మొత్తాన్ని తీసేద్దామండి. పల్లీలు కూడా వేగిపోయినాయి. ఉంటే మీరు ఈ ప్లేస్లో జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. నేనైతే జీడిపప్పు వేయట్లేదు. జీడిపప్పు కనుక మీరు వేస్తే ఈ ప్లేస్లో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పుట్నాల పప్పు కూడా వేయించుకుందామండి. తీసేసానండి మొత్తాన్ని. ఇప్పుడు పుట్నాల పప్పు వేసుకుంటున్నాను. పుట్నాల పప్పును కూడా వేగ వేగనివ్వాలి. పుట్నాల పప్పు కూడా అయిపోయిందండి. ఇప్పుడు కరివేపాకు అయితే వేసుకోవాలి. ఇదే నూనెలో స్టవ్ ఆఫ్ చేసినా పర్లేదండి, కరివేపాకు కూడా వేయించుకోవాలి. కరివేపాకు చిటపటమంటదండి, కాస్త దూరం జరగండి. కరివేపాకు ఇప్పుడు వేసేయకండి దయచేసి. Wait wait wait. ఇలా ఉన్న కరివేపాకుని వేసేస్తే పిల్లలు కాదండి, మనం కూడా ఒక్కొక్కసారి తీసి పక్కన పెట్టేస్తాం. అలా జరగకుండా ఉండాలి అంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా కరివేపాకు కళ్ళకి చాలా మంచిదండి. కళ్ళల్లో ఉన్న నలకలు సైతం కూడా కరివేపాకుతో పోతాయి. ముందుగా నేనైతే జీలకర్ర వేసుకున్నానండి. ఇది వేయించిన జీలకర్ర, వాసన పోకుండా బాక్స్లో పెట్టాను. అలాగే ఇందాక మనం వేయించుకున్న కరివేపాకు ఉంది కదండి, ఆ కరివేపాకును కూడా ఇందులో వేసేసుకొని, ఆల్రెడీ జీలకర్ర నలిగిపోయింది, కరివేపాకు వేస్తున్నాము.
జీలకర్ర కరివేపాకు కచ్చా పచ్చాగా దంచాలండి. ఇలా చేస్తే చాలా అంటే చాలా మంచి వాసన వచ్చిందండి. చాలా టేస్ట్గా కూడా ఉండిద్ది. చూసారు కదండి. ఇప్పుడు కరివేపాకు జీలకర్రని దంచేసేసి ఆ దంచిన మిశ్రమాన్ని కూడా దీంట్లో వేయాలండి. అప్పుడు ఇవి వేరడానికి ఏమీ ఉండదు. చక్కగా ఫ్లేవర్ మొత్తం కూడా అంతటా పట్టిద్దండి. జీలకర్ర కారాన్ని చూసారా, ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు కాస్త ఉప్పు, కాస్త కారం ఎక్కువగా పట్టవండి, చూసేసుకోండి. మరి కొంచెం పట్టిద్దులండి. ఇంకా కారం కూడా ఒక అర టీ స్పూన్ అండి, ఎక్కువ పట్టదు. శుభ్రంగా కలిపేసుకోవాలండి వేడి మీదే. మొత్తాన్ని కూడా కలుపుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. మరి కారం బూందీ అయితే మాత్రం రెడీ అయిపోయింది. టేస్ట్ ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి మీరు కూడా. చాలా అంటే చాలా రుచిగా ఉంది కారం బూందీ.